నమస్తే. గత పదిహేను ఇరవై రోజులుగా జాతీయ స్థాయి మరియు ఈవెన్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పత్రికలలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, నేషనల్ మీడియాలలో కూడా ఒక పేరు చాలా విస్తృతంగా వైరల్ అవుతుంది. అది ఏంటంటే యశ్వంతరావు వర్మ. యశ్వంతరావు వర్మ ఈ పేరు ఇంత ప్రాచుర్యం పొందడం గల కారణం ఏంటంటే, వారు గత కొద్ది కాలంగా ఢిల్లీ హైకోర్టు జడ్జిగా పనిచేస్తున్నారు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రిపూట ఆయన నివాసం ఉండేటువంటి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అక్కడ అగ్ని ప్రమాదం జరిగి, ఆ అగ్ని ప్రమాదం జరిగినటువంటి దగ్గర అగ్నిమాపక దళం అంటే ఢిల్లీ పోలీసులు, ముఖ్యంగా ఈ అగ్నిమాపక దళానికి సంబంధించిన వాళ్ళు వచ్చి మంటలు ఆర్పుతున్న కాలంలో ఆ సమయంలో బస్తాలల్లో బస్తాలల్లో గోనె సంచులు అంటామా లేదంటే ప్లాస్టిక్ బస్తాలల్లో కుక్కి ఉండేటువంటి కరెన్సీ నోట్లు కూడా కాలిపోతున్నట్టు, ఆ వాటిని మంటలు ఆర్పిన తర్వాత సగం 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 కాలిపోయినటువంటి కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి విజువల్స్ వాళ్ళు ఫొటోస్ తీసుకోవడం, తర్వాత వీడియో తీసుకోవడము, ఆ తర్వాత ఈ మొత్తం సమాచారాన్ని ఢిల్లీ పోలీస్ కమిషనర్ అయినటువంటి సంజయ్ అరోరా గారు, న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి పెద్ద ఆయన నివసిస్తున్న ప్రాంతం, ఆ నివాస గృహానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి ఒక స్టోర్ రూమ్లో ఈ అగ్ని అగ్ని ప్రమాదం జరగడం, అక్కడ కాలిపోతున్నటువంటి నోట్ల కట్టల యొక్క వ్యవహారం బయటికి రావడం. కాబట్టి అదే మామూలు సామాన్య మనుషులైతే వాళ్ళకి సంబంధించిన విషయంలో అటు అగ్నిమాపక దళం కావచ్చు, లేదా పోలీస్ వ్యవస్థనే ప్రత్యక్షంగా ఇమ్మీడియట్గా ఇన్వాల్వ్ అయిపోయి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కేసుకు సంబంధించిన పూర్తి పూర్వాపరాలు సేకరించి, ఒకవేళ ఆ కాలిపోయినటువంటి ధనము లేదా డబ్బు ఏదైతే ఉందో అది అక్రమ మార్గంలో వచ్చినటువంటి డబ్బు కనుక నిర్ధారణ అయి ఉంటే, ప్రాథమిక నిర్ధారణలో తేలినప్పటికీ తేలినా కూడా ఆ సంబంధిత వ్యక్తులను అరెస్ట్ చేసే అవకాశం పోలీస్ వ్యవస్థకు ఉండేది. పోలీస్ వ్యవస్థకు ప్రత్యక్షంగా ఒక హైకోర్టు జడ్జికి సంబంధించినటువంటి ఇల్లు, ఆ ఇంటి ఆవరణంలో ఉన్నటువంటి స్టోర్ రూమ్కి సంబంధించిన పరిసరం కాబట్టి, ప్రాంతం కాబట్టి ఇమీడియట్గా చట్ట ప్రకారంగా ప్రొసీడ్ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి గౌరవ హైకోర్టు న్యాయమూర్తికి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారం కాబట్టి పోలీసులు ప్రత్యక్షంగా ఇమ్మీడియట్గా ఈ సివిల్ లా ప్రకారము లేదంటే క్రిమినల్ క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం పోవడానికి లేదు. కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారము వారు సం సంజయ్ అరోరా అనేటువంటి ఢిల్లీ పోలీస్ కమిషనరు ఈ మొత్తం సమాచారాన్ని అంతా కూడా ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి డికే ఉపాధ్యాయ గారికి అన్ని వివరాలను ఫుటేజెస్తో సహా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా Chief Justice of Delhi High Court D K Upadhyay గారు ఈ పూర్తి వివరాలన్నింటినీ కూడా డైరెక్ట్గా high court judge, supreme high court chief justice కూడా సహచరుడైనటువంటి సీనియర్ జడ్జి అయినటువంటి యశ్వంత్ రావు యశ్వంత్ యశ్వంత్ వర్మ మీద కేసు బుక్ చేయడానికి కానీ, లేదా ఇండిపెండెంట్గా ఒక ఎంక్వైరీ చేయడానికి కానీ, లేదా పోలీసులకు కంప్లైంట్ చేయడానికి కానీ ఇప్పుడున్నటువంటి చట్టం ఆయనకు కూడా సహకరించట్లేదు. కాబట్టి ఈ పూర్తి వివరాలన్నింటినీ కూడా సమాచారాన్ని అటు పోలీస్ శాఖ నుంచి తర్వాత తీసుకున్నట్టు మొత్తం సమాచారాన్ని భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి సంజయ్ ఖన్నా గారికి అన్ని వివరాలను ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఈ Chief Justice of Supreme Court Sanjay Khanna గారు ఇమ్మీడియట్గా పూర్వపరాలను పరిశీలించిన తర్వాత ఇన్ హౌస్ కమిటీ అనే దాన్ని నియమించడం జరిగింది. ఈ ఇన్ హౌస్ కమిటీ అంటే ఏమిటి? ఇన్ హౌస్ కమిటీ అనేటువంటిది ఎందుకు వచ్చింది అని అంటే, నేను ఇందాకే చెప్తున్నట్టు న్యాయశాఖలో జడ్జీలుగా పనిచేస్తున్న హైకోర్టు లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కావచ్చు, లేదంటే చీఫ్ జస్టిసెస్ కావచ్చు, అది అత్యున్నత న్యాయస్థానంలో పనిచేస్తున్నటువంటి ఈ జడ్జీలకు సంబంధించినటువంటి వ్యక్తిగత వ్యవహారాలు కానీ, లేదంటే వాళ్ళ తీర్పుల మీద కానీ, లేదంటే వాళ్ళ యొక్క జీవన శైలి మీద కానీ ఇమ్మీడియట్గా ప్రభుత్వాలు కానీ, లేదంటే పోలీస్ వ్యవస్థ కానీ చర్యలు తీసుకోవడానికి కానీ, స్పందించడానికి కానీ, లేదంటే ఇన్వెస్టిగేషన్ చేయడానికి కానీ మనం మన భారత రాజ్యాంగం ప్రకారము అంత ఈజీగా పరిస్థితులు లేవు. కాబట్టి ఇన్ హౌస్ అంటే అటు పోలీస్ శాఖ కానీ, లేదంటే అగ్నిమాపక దళం కానీ, ఇంకొకటి కానీ మరొకటి కానీ ఎవరు కూడా డైరెక్ట్గా న్యాయ వ్యవస్థలోకి చొరబడడానికి లేదా తొంగి చూడడానికి అవకాశం లేదు. కాబట్టి ఇన్ హౌస్ అనేటువంటి కమిటీని వేయడం జరిగింది. ఈ ఇన్ హౌస్ కమిటీ యొక్క ప్రధాన మూడు ప్రశ్నలను అంటే మూడు అంశాలను ఆ ఇన్ హౌస్ కమిటీకి ఇవ్వడం జరిగింది. ఒకటి, యశ్వంత్ వర్మ ఇంట్లో లేదా యశ్వంత్ వర్మ ఉంటున్నటువంటి ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి స్టోర్ రూమ్లో డబ్బులు ఏ ఏ సందర్భంలో వచ్చినాయి, అవి యశ్వంత్ వర్మ యొక్క డబ్బులేనా లేదంటే ఇతర వ్యక్తులకు సంబంధించిన డబ్బులా, అవి అక్కడ ఎందుకు వచ్చినాయి, ఆ డబ్బులు ఎవరి, అవి అక్కడికి ఎలా వచ్చినాయి, అగ్ని ప్రమాదం జరగడం తర్వాత అక్కడ వచ్చినటువంటి పూర్తి వివరాలను కూడా యశ్వంత్ వర్మ, అతని కుటుంబ సభ్యులు, అక్కడ పనిచేసేటువంటి ఇతర వ్యక్తులను విచారణ చేసి సంపూర్ణమైనటువంటి సమాచారాన్ని సుప్రీంకోర్టుకు ఇవ్వవలసినటువంటి ఇవ్వాలని చెప్పేసి ఆ ఇన్ హౌస్ కమిటీకి బాధ్యతను అప్పచెప్పినారు. అంతేకాకుండా మెయిన్ వైల్ సుప్రీంకోర్టు చేసినటువంటి ఇంకొక పని ఏంటంటే, నేరారోపణ మాత్రమే చేయబడ్డది కాబట్టి ఆ నేరారోపణ నిరూపణ అంత నిరూపణ అయ్యేంత వరకు దాకా ఆ సదరు జడ్జిని, ఆ వ్యక్తి ఆ యొక్క జడ్జిని అంటే యశ్వంత్ వర్మ గారిని నేరస్తుడిగా పరిగణించడానికి అవకాశం లేదు కాబట్టి, అట్లా అని చెప్పేసి హైకోర్టు యొక్క హైకోర్టులో తనకున్నటువంటి పోర్ట్ఫోలియోని కూడా నిరోధించే అవకాశం లేదు కాబట్టి చట్టపరంగా వాళ్ళు తీసుకున్నటువంటి ఇంటర్మీడియట్ నిర్ణయం ఏంటంటే ఇమ్మీడియట్గా ఢిల్లీ హైకోర్టు నుంచి మళ్ళీ అలహాబాద్ హైకోర్టుకి మార్చడం జరిగింది. ఆయన వాస్తవానికి అంతకుముందు అక్కడ జడ్జిగా పనిచేసి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాడు. సరే, ఆ సందర్భంగా అలహాబాద్ హైకోర్టుకు సంబంధించిన బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఇక్కడ అలహాబాద్ హైకోర్టు అంటే అంత చులకన భావన ఢిల్లీ ప్రభుత్వానికి లేదంటే ఢిల్లీ సుప్రీంకోర్టుకు కానీ హైకోర్టుకు అంత చులకన భావన ఎందుకు, అలహాబాద్ హైకోర్టు అనేది ఈ రకమైనటువంటి అవినీతి పరులను, ఈ రకమైనటువంటి ఒక న్యాయ వ్యవస్థకే కలంకంగా మారినటువంటి వ్యక్తులను, జడ్జిలను లేదంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం ఏంది, అదేమైనా డస్ట్బిన్ అని చెప్పేసి కూడా వాళ్ళు బహాటగానే పత్రికా ముఖంగా, ప్రెస్ ముఖంగా కూడా వాళ్ళు విమర్శ చేసినటువంటి సందర్భం మనం మీడియాలో చూసినాం. ఇవాళ ఈ సందర్భంగా ఏంటనంటే, అంటే న్యాయ వ్యవస్థలో ఒకసారి జడ్జీలుగా నియామకమైన తర్వాత వాళ్ళు న్యాయంగా, ధర్మంగా, నిష్పక్షపాతంగా కేవలము భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగా మాత్రమే న్యాయాన్ని చెప్తారు, న్యాయాన్ని విశ్లేషిస్తారు, న్యాయం వైపు నిలబడతారనేటువంటి ఒక నమ్మకంతో ఇన్ని గొప్ప అవకాశాలు, ఇంత ప్రివిలేజెస్ ఇస్తే ఇవాళ యశ్వంత్ వర్మ లాంటి వాళ్ళు, సరే ఆయన ఆయన ఏమంటున్నాడు, అసలు ఆ సంఘటన జరిగినప్పుడు, ఆ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు నేను కానీ నా కుటుంబ సభ్యులం కానీ అక్కడ లేము ప్రత్యక్షంగా. మా వాళ్ళు కేవలం ఒక వృద్ధురాలు మా తల్లి, తర్వాత ఇతర కుటుంబం సభ్యులు కాకుండా కేవలం మా దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఆ డబ్బుకు మా కుటుంబానికి కానీ నాకు కానీ ప్రత్యక్షంగా ఎట్లాంటి సంబంధం లేదు. కావాలని నా వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం కోసం ఎవరో కుట్రపూరితంగా నా మీద ఈ అభండాన్ని మోపడం కోసము ఆ డబ్బులు ఆడబెట్టి ఈ యొక్క మొత్తం చిత్రం, ఈ మొత్తం కథ అంతా నడిపించారు. కాబట్టి నా యొక్క వ్యక్తిగత ప్రతిష్టకు దెబ్బతీసేటువంటి కుట్రలు జరుగుతున్నాయి, ఆ డబ్బుకు నాకేం సంబంధం లేదని చెప్పేసి వారు అంటున్నారు. ఈ మొత్తం నేపథ్యంలో సరే ఆ డబ్బులు అంతకుముందు ఆయన జడ్జిగా పనిచేసినప్పుడు రకరకాల సందర్భాల్లో చాలా కీలకమైనటువంటి తీర్పులు కూడా ఇచ్చినారు. ఢిల్లీ హైకోర్టు జస్టిస్గా ఉండి మన జరిగినటువంటి లిక్కర్ సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, అంతకుముందు సంబంధించిన అనేక కీలకమైనటువంటి అంటే ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి, తర్వాత ఢిల్లీ కేంద్రంగా ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలకు సంబంధించినవి కావచ్చు, లిక్కరు కేసుకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఆయన జడ్జిగా వివరించినారు.
దాదాపు Allahabad high court bar council association president ఇచ్చిన లెక్కల ప్రకారము పదిహేను కోట్ల రూపాయలు అక్కడ సంచులలో అవి ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఒక జడ్జి ఇంట్లో లేదా జడ్జి ఇంటి ఆవరణంలో ఉన్న స్టోర్లోకి ఎలా వచ్చింది? ఇది ఒకవేళ న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఈ ఈ యొక్క జడ్జి యశ్వంత్ యశ్వంత్ వర్మ గారు నిజంగానే న్యాయంగా సంపాదించినటువంటి డబ్బా ఇది, లేదా తీర్పులను నేరస్తులకు అనుగుణంగా న్యాయాన్ని అమ్మితే వచ్చినటువంటి డబ్బా ఇది? అంటే తీర్పులు ఇచ్చినప్పుడు కావచ్చు, బెయిల్ ఇచ్చినప్పుడు కావచ్చు, బాధితుల పట్ల కాకుండా నేరస్తుల వైపున నిలబడి న్యాయాన్ని అంగట్లో సరుకులా అమ్మడం ద్వారా వచ్చిన డబ్బా అనేటువంటి ఒక అపవాదము లేదంటే ఒక ఆరోపణ ఆయన మీద మాత్రం ఉంది. సరే, ఇవాళ ఇన్ హౌస్ ఎన్ని రోజులు పనిచేసి ఎంతకాలంలో ఆ సుప్రీంకోర్టు అడిగినటువంటి ప్రశ్నలకు అనుగుణంగా విచారణ జరిపి ఆ సమాచారాన్ని తీసుకొస్తుంది అనేది ఇప్పటికిప్పుడు తేల్చేటువంటి అవకాశం లేదు. కానీ మొత్తం మనకు ఈ జ్యుడిషియరీ వ్యవస్థలో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు చూస్తే అందరూ జడ్జిలందరూ కూడా న్యాయాన్ని అమ్మారని, న్యాయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారని చెప్పలేం. కానీ చాలామంది జడ్జిలు చాలా నిబద్ధతతోని, చాలా కఠోరమైనటువంటి దీక్షతోని న్యాయ వ్యవస్థ పట్ల, రాజ్యాంగం పట్ల, దేశం యొక్క సమగ్రత పట్ల ఎంతో గౌరవంగా, ఎంతో హుందాగా, ఎంతో న్యాయ వ్యవస్థను పరిరక్షించాలనేటువంటి ఒక గురుతర బాధ్యతతోని ఎన్నో సందర్భాల్లో ఎన్నో గొప్ప గొప్ప కేసులలో బాధితుల వైపు నిలబడి తీర్పులు ఇచ్చిన సంఘటనలు కోకొల్లలు. కానీ ఒక్క యశ్వంత్ వర్మ గారు ఈరోజు మనకు రెఫరెన్స్ పాయింట్ అవుతున్నారు. అంతకుముందు కూడా న్యాయ వ్యవస్థలో చాలా ఆరోపణలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు కలకత్తా చీఫ్ కలకత్తా జస్టిస్ సౌమిత్ర సేన్, ఆయన కూడా ముప్పై రెండు లక్షలు లంచం తీసుకొని తీర్పు ఇచ్చారని ఆయన మీద కూడా ఒక ఆరోపణ వచ్చింది. అట్లాగే మద్రాసు హైకోర్టు జడ్జ్ డిపి దినకరన్ గారి మీద కూడా అట్లాగే అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అంతెందుకు, ఈ ఓబులాపురం మైనింగ్స్లో గాలి జనార్దన్ రెడ్డికి బెయిల్ ఇవ్వడంలో కొంత న్యాయ వ్యవస్థను పూర్తిగా న్యాయ వ్యవస్థలో ఆనాడు ఉన్నటువంటి జడ్జి పట్టాభి రామారావు అనేటువంటి జడ్జి కూడా లంచం తీసుకొని బెయిల్ ఇచ్చాడనేటువంటి ఒక ఆరోపణ కూడా వచ్చింది. ఆ రకంగా ఆ చాలా సంచలనాత్మకమైనటువంటి ఇంకొక కేసు కూడా న్యాయ వ్యవస్థలో ఉంది. ఎవరనంటే వి రామస్వామి గారు, మన తెలుగువారు. సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన మీద ఇట్లాంటి ఆరోపణలు వచ్చి తర్వాత పార్లమెంట్లో కూడా ఇంపీచ్మెంట్ అంటే ఆయన తొలగించాలి, చీఫ్ జస్ జస్టిస్ ఆ పదవిలో నుంచి తొలగించాలని పార్లమెంట్లో అది ఇంపీచ్మెంట్ కూడా పెట్టారు. అయితే సరే, అది రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ మెజారిటీ శాసనసభ లోక్సభ సభ్యులు హాజరు కాకపోవడం ద్వారా అది వీగిపోయింది, అదొక వేరు. అంటే ఇట్లా రకరకాల సందర్భాల్లో న్యాయ వ్యవస్థను, న్యాయాన్ని ధనం ఉన్న వాళ్లకు, డబ్బున్న వాళ్లకు, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్లకు అనుగుణంగా న్యాయ వ్యవస్థను కూడా జడ్జిలు వాడుకొని వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తున్నారు. తత్ఫలితంగా ఆయా సందర్భాల్లో కొన్ని వందల మందిని, కొన్ని వేల మందిని ప్రభావితం చేసినటువంటి తప్పుడు తీర్పులు కూడా వచ్చినాయి. తద్వారా అనేక you know ప్రజలు కష్టాలకు, కన్నీళ్లకు గురైనారనే అపవాదం కూడా న్యాయ వ్యవస్థ మీద ఉంది. అంతెందుకు, ఆయా సందర్భాల్లో అటు ఉదాహరణకు ఇప్పుడు మనకు మొన్న బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంటున్న సందర్భంలో రామ్ రామ్ జన్మభూమి సందర్భంగా జడ్జిమెంట్లో ఒక ముస్లిం జడ్జి కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా వ్యవహరించాడని ఆయన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఒక గవర్నర్ కూడా నియమించినారు. అట్లా రకరకాల సందర్భాల్లో ఇట్లాంటి వాదనలు, ఇట్లాంటి ప్రతిస్పందనలు సమాజంలో వస్తున్నాయి. అయితే ఇప్పుడు నేను ప్రస్తావించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆరోపణలు వచ్చిన మాట వాస్తవం, కానీ ఇంత పెద్ద మొత్తంలో యశ్వంత్ వర్మ ఇంట్లో దొరికినట్టు దాదాపు కొన్ని కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడ వాటిని జమ చేసినట్టు కానీ, కోట్ల కోట్ల రూపాయల డబ్బులు సంచులలో కట్టి స్టోర్ రూములలో వేసేటువంటి పెద్ద స్థాయిలో కరప్షన్ జరిగినట్టు ఎక్కడ కూడా ఇంతవరకు మనకు రాలేదు. లక్షలలో లంచాలు తీసుకొని జడ్జిమెంట్ ఇచ్చారని లేదంటే ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఇంతవరకు ఎక్కడ కూడా వాటి మీద విచారణ జరగలేదు. ఎందుకు జరగలేదంటే మన వ్యవస్థలో ఉన్నటువంటి పరిమితులు లేదా లోపాలు. పోలీసులు కానీ, సిబిఐ కానీ, లేదంటే ఇంకో ఏదైనా ఒక ఇన్వెస్టిగేషన్ యంత్రాంగాన్ని యంత్రాంగానికి వాళ్ళని ప్రశ్నించే అవకాశం లేదు, జడ్జిలను ప్రశ్నించే అవకాశం లేదు. కాబట్టి ఈ ఇందాక ప్రస్తావించిన వాళ్ళ యొక్క రెఫరెన్సెస్ అక్కడక్కడ మనకు వచ్చినాయి తప్ప మొత్తంగా వాళ్ళ మీద విచారణ జరిగినట్టు కానీ ఈ మొత్తం ఈ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో న్యాయ వ్యవస్థలో పనిచేసి పనిచేస్తున్న సందర్భంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు వస్తే వాటి మీద సమగ్రమైన ఎంక్వైరీ జరిగి నిజానిజాలు బయటకు వచ్చి ఏ జడ్జిని కూడా శిక్షించినటువంటి దాఖలాలు ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో మన భారతదేశంలో జరగలేదు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని చూసినప్పుడు పదిహేను కోట్ల పదిహేను పదిహేను కోట్ల పదిహేను కోట్ల రూపాయలు అయినప్పటికీ వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు వాటి మీద చర్చ జరిగి ఈ in house house commission committee ఏదైతే ఉందో దాన్ని విచారణ చేసి ఈ మొత్తం వివరాలన్నీ బయటికి తీసుకొచ్చి న్యాయ వ్యవస్థను పునీతం చేస్తారనే నమ్మకం అయితే ప్రజలల్లో రాను రాను తగ్గిపోతుంది. ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్పాలి.
దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మద్రాసు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి, సామాజికంగా షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఆయనే కర్జన్ అని చెప్పేసి ఆయన కలకత్తా హైకోర్టు జడ్జిగా అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మద్రాసు హైకోర్టులో జడ్జీలు దాదాపు ఒక ఇరవై మంది జడ్జీలు చాలా అవినీతిని ఆశ్రయించి అవినీతిమయం అయిపోయినారు, వాళ్ళకు సంబంధించినటువంటి ఎవ్రీ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయని చెప్పేసి అప్పుడు అధికారంలో ఉన్న ప్రధానమంత్రికి ఒక సమాచారాన్ని లేఖ రూపంలో రాసినాడు. రాస్తే ఆనాడు ఆగమేఘాల మీద సుప్రీంకోర్టులో ఉన్నటువంటి అందరి జడ్జెస్ అన్ని కూడా అందరి జడ్జెస్ అంతా కూడా హై అప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తర్వాత సీనియర్ జడ్జెస్ అందరు కలిసి అతన్ని సుమోటాగా ఆయన మీద కేసును పెట్టి ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి, అంటే ఒక సహా సహచరుడు, ఒక న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నవాడు, తన దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయంటున్నాడు. సరే, అది ప్రధానమంత్రికి అతను సమాచారాన్ని అందివ్వడం అనేది లీగల్గా ఇప్పుడున్న అప్పుడున్నటువంటి న్యాయ నిబంధనలకు వ్యతిరేకమైతే తనను మందలించవచ్చు. ప్రధానమంత్రికి ఎలా ఇస్తారు, ఒక రాజకీయ నాయకుడికి ఎలా ఇస్తారనే ధర్మ సందేశం వచ్చి ఉంటే ఆ వివరాలు ఏందో చీఫ్ జస్టిస్, అప్పుడున్న చీఫ్ జస్టిస్ తీసుకొని దాని మీద విచారణ జరిపి, ఒకవేళ కావాలనే ఆయన న్యాయ అన్యాయంగా ఇతరులను బదనాం చేస్తున్నాడు, వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీస్తున్నారంటే అప్పుడు ఆయన అరెస్ట్ చేయవచ్చు, లేకపోతే ఆయన మీద విచారణ జరిపించవచ్చు. న్యాయ వ్యవస్థలో ఉండేటువంటి ఏవైతే అవకాశాలు ఉన్నాయో తనకు అన్నింటిని కల్పించి తన మీద విచారణ చేసి ఆయన జైల్లో పెట్టేది ఉండే. కానీ అలా కాకుండా చాలా ఆగమేఘాల మీద చాలా నిర్దాక్షిణ్యంగా ఆయనను సుప్రీంకోర్టు జడ్జిమెంటు, సుప్రీంకోర్టు జడ్జిలు ఏడుగురు మంది జడ్జిలు ఒక మూకుమ్మడిగా, ఒక అంటే ఉమ్మడిగా, ఒక యునానిమస్గా ఒక సుమోటో కేసు పెట్టేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చేసి పోలీసులకు ఆర్డర్ వేసి ఆయనను అరెస్ట్ చేయించారు. ఆయన దాదాపు చాలా కాలం వరకు ఆయన జైల్లోనే మగ్గి మొన్న మొన్న బెయిల్ మీద వచ్చినట్టు ఉన్నాడు. అట్లాగే సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసినటువంటి మార్కండేయ కట్జూ కూడా ఆయన పదవీ విరమణ తర్వాత చాలా సందర్భాల్లో చాలా ఓపెన్గానే పత్రికా ముఖంగా కావచ్చు, టెలివిజన్ల ముఖంగా కావచ్చు, న్యాయ వ్యవస్థలో కూడా అవినీతి అనేటిది చాప కింద నీరులాగా అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అవినీతిమయం అయిపోతుందని చెప్పేసి చాలా ఓపెన్గా అన్నాడు. అట్లా వీళ్ళు అంటే నేను ఈ ఇద్దరు పేర్లు ఎందుకు తీసుకున్నానంటే చాలా బయట బాగా ప్రచారంలోకి ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు. అంటే జడ్జెస్గా పనిచేసి వ్యవస్థ మీద వ్యవస్థలో ఉన్న అంతర్గతంగా ఉన్నటువంటి పరిమితులను, లోపాలను, అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క న్యాయానికి అతీతంగా జరుగుతున్న వ్యవస్థను ప్రశ్నిస్తే, వాళ్ళు ప్రస్తావిస్తే వాళ్ళని మార్కండేయ కట్జూ అయితే న్యాయ వ్యవస్థలో ఒక ఆయన చాలా ఆయనను అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి జడ్జెస్ కూడా ఉన్నారు. అట్లా మరి ఇప్పుడు యశ్వంత్ వర్మ కేసును ఎట్లా చూడాలి? యశ్వంత్ వర్మ ఆ డబ్బు నాది కాదని ఆయన అంటున్నాడు. ఆ డబ్బు ఆయనది కానప్పుడు ఆ డబ్బు ఆయనదా కాదా అనేది తేల్చవలసినటువంటి ఇన్వెస్టిగేషన్ కన్నా మరి పర్మిషన్ ఇస్తారా అంటే జడ్జెస్ ఇవ్వరు. కేవలం ఇన్ హౌస్ కమిషన్ కమిటీ వేసినారు. ఆ ఇన్ హౌస్ కమిషను ఎంత మేరకు ఒక ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్లో దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంది అనేది కూడా మనకు పెద్దగా క్లారిటీ లేనటువంటి అంశం. ఏదేమైనప్పటికీ ఈ ఈ రకంగా అంటే యశ్వంత్ వర్మ బయటికి యాదృచ్ఛికంగా దొరికినటువంటి ఒక సంఘటన మాత్రమే. కానీ అలా దొరకకుండా న్యాయ వ్యవస్థలో నిజంగానే న్యాయ వ్యవస్థను పరిరక్షించవలసిన న్యాయమూర్తులే, గౌరవ న్యాయమూర్తులే న్యాయ వ్యవస్థను పూర్తిగా అమ్మట్లు అంగట్లో సరుకులాగా అమ్ముతున్నారా అనేటువంటి ఒక భయం, ఒక ఆందోళన సామాన్యులకు కూడా కలిగేటువంటి ఒక ప్రమాదం ఇవాళ మనకు దేశంలో దాపరించింది. కాబట్టి న్యాయ వ్యవస్థ యొక్క పవిత్రతను కాపాడవలసినటువంటి గురుతర బాధ్యత మళ్ళీ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి న్యాయవాదుల మీదనే ఉంటుంది, న్యాయమూర్తుల మీదనే ఉంటుంది. ఆ రకంగా అదొక సమస్య, అదొక అంశం. అయితే పౌర సమాజం కూడా నిరంతరం స్పందించవలసిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా కేవలం రాజకీయ కోణంలో నుంచి మాత్రమే కాకుండా, లాభ నష్టాల కోణం నుంచే కాకుండా మొత్తం వ్యవస్థకు ఒక పెద్ద గుండెకాయలాగా ఒక కేంద్రంగా ఉన్న న్యాయ వ్యవస్థలో ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారంలో డబ్బుకు దూరంగా, ధనానికి దూరంగా, అధికారానికి దూరంగా, వాస్తవానికి చట్టం ఏం చెప్తుంది? భారత రాజ్యాంగం ఒక హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ అత్యున్నత స్థాయిలో పనిచేసిన తర్వాత, అంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టు జడ్జెస్గా లేదా supreme court high court chief జస్టిస్గా పనిచేసిన తర్వాత మళ్ళీ తిరిగి పదవి విరమణ తర్వాత ఏ రకమైనటువంటి రాజకీయ పదవులకు వాళ్ళు ఆశపడకూడదని, ఒకవేళ రాజకీయ పదవులు ఇవ్వకూడదని కూడా చట్టంలో ఉంది. కానీ ఇవాళ ప్రభుత్వాలు అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం కాదు, కానీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా కొంత జడ్జిమెంట్ వస్తే ఆ ఇచ్చినటువంటి జడ్జిలను ఇమ్మీడియట్గా మళ్ళీ రాజ్యసభ సభ్యులు గాను, లేదంటే వివిధ కమిషన్స్కి చైర్మన్స్ గాను, లేదంటే డైరెక్ట్గా గవర్నర్స్ గాను ప్రమోట్ చేస్తున్నటువంటి ఒక సంస్కృతి వస్తుంది. ఇది భారతదేశం యొక్క న్యాయ వ్యవస్థకు ఒక రకంగా ఒక ఒక కలంకం మాత్రమే. అట్లా కాకుండా ఉన్నత స్థాయిలో పనిచేసి ఈ దేశం అన్నీ ఇచ్చింది, జడ్జిలకి అధికారం ఇచ్చింది, హోదానిచ్చింది, సామాజిక గౌరవాన్ని ఇస్తుంది.
వాళ్ళ యొక్క కుటుంబ అవసరాలకు కావలసినటువంటి స్థాయిలో కూడా వాళ్ళ జీతభత్యాలు అంటారా, మరోటి అంటారా, మరోటి అంటారా, అన్నీ కూడా ప్రభుత్వం ప్రజలే పన్నుల రూపంలో చెల్లిస్తే ప్రభుత్వం అన్ని సౌకర్యాలు, అన్ని వెసులుబాట్లు, అంత గౌరవం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ డబ్బు వెనుక పరిగెత్తడం ఏందనేటువంటి ఒక ప్రశ్న మాత్రము రాకమానదు. కాబట్టి న్యాయ వ్యవస్థను పరిరక్షించవలసినటువంటి న్యాయమూర్తులే ఈ రకమైనటువంటి అవినీతి ఆరోపణలకు తావిస్తున్నారంటే కంచే కంచే చేను మేస్తే ఇంకా కాపాడేది ఎవరనేటువంటి ఒక భయాందోళన మాత్రము సమాజంలో తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ న్యాయ వ్యవస్థను కూడా ప్రక్షాళన చేయవలసినటువంటి తక్షణ అవసరం ఉంది. కాబట్టి దీని మీద బుద్ధిజీవులు, ప్రధానంగా పౌర సమాజము ఒక <clears throat> భావోద్వేగాలకు అతీతంగా భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని కాపాడుకోవడంలో మళ్ళీ న్యాయ వ్యవస్థ మీద కూడా కొంత చర్చ చేయాల్సిన అవసరం ఉందేమో ఆలోచించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.